మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నవి ఓపెన్ ప్లాట్స్ అండి. ఇవి మనకి Ghatkesar దగ్గర ఎన్ఎఫ్సి నగర్లో సేల్కి వచ్చాయి. ఇక్కడ మనకి 100 స్క్వేర్ యార్డ్స్వి ఒకటి ఈస్ట్ అండ్ ఒకటి వెస్ట్ ప్లాట్స్ అనేవి మనకి సేల్కి వచ్చాయండి. ఇక్కడ రోడ్స్ టూ సైడ్స్ కూడా 25 ఫీట్ రోడ్ వస్తుంది. 18 బై 50 డైమెన్షన్లో ఉంటుందండి ప్లాట్ డైమెన్షన్స్ కూడా. సో మనకి ఇక్కడ బుకింగ్స్ అనేవి స్టార్ట్ చేశారండి. మీకు ప్లాట్ లాగా అయినా సేల్ చేస్తారు, లేదనుకుంటే హౌస్ అయినా కన్స్ట్రక్ట్ చేసి ఇస్తారండి. 100 స్క్వేర్ యార్డ్స్ ప్లాట్ ప్రైస్ వచ్చేసేమో 22 Lakhs అండి. ఒకవేళ మీకు హౌస్ కన్స్ట్రక్ట్ చేసి ఇస్తేనేమో 45 Lakhs ఉంటుంది. సో తక్కువ బడ్జెట్లో ఎవరైనా చూస్తుంటే మాత్రం బెస్ట్ ఆపర్చునిటీ అండి. మీకు 45 ల్యాక్స్లో 100 స్క్వేర్ యార్డ్స్లో 2 BHK house అనేది వస్తుంటుంది.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.